ప్యాంటు షర్ట్ ఉండాలి, లేదు క్లాత్
పైన ఉంటుంది చూడు,
ఏ పైన
అదిగో అక్కడ కింద.
ఇదేనా? ఈ షర్ట్ అయితే మొన్న జనవరికి తీసుకున్నానండి, దాన్ని కానీ కుట్టిలేదు, కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఎక్కడే పక్కనే షాపు, కానీ అలా ఏదో మర్చిపోయి అన్ని పనుల్లో పడిపోయి ఇప్పుడు షర్ట్ తీసుకెళ్ళి కుట్టియాలి. దీని ఆ చొక్కా ఏదిద్దాం,
వంట ఇచ్చుకో, నీ అన్ని టైట్గా ఉంటాయి కదా షర్ట్లు.
ఇది ఇది బాగుంటుంది కానీ కొంచెం లూజ్, ఇది అంత లూజ్ ఎందుకని ఉంటా తెచ్చుకోమంటావా?
అయినా తీసుకురామంటాడు ఆయన ఒకసారి చూడడానికి. ఏదో ఒక షర్ట్ తీసుకెళ్ళండి, సెట్ అయింది.
సెట్ అయ్యి కొన్ని లూజ్ ఉన్నాయి, కొన్ని అట్లా ఉండయి, అందుకని ఏ షర్ట్ ఇద్దాం? ఈ షర్ట్ బాగుంటుంది, కొంచెం పొడవు ఉంటుంది.
పొడుగు తగ్గించమని చెప్పు కొంచెం. చూయించు, రాసుకుంటాడు కాదు ఎల్లు.
ఈ షర్ట్ ఇస్తాలే.
కింద ఉంటది కవర్ చూడు,
ఎక్కడా
కింద కింద
తాళం తీస్తున్నా.
ఉంచు, తీసే ఉంచు, బట్టలు పెట్టాలి ఇప్పుడు. వెళ్ళేసా
హాయ్ చెప్పు. హాయ్ అండి.
టోపీ చేసుకునిద్దంట, సరిపోయిద్ది జడ, వద్దులే ఉంచుకో అట్ట.
ఏ క్లిప్ పోయింది. అందరికీ హ్యాపీ సండే.
అబ్బా అబ్బా
నా గొంతుకాడ మారిపోయిందండి ఈ జలుబు మూలంగా.
పెట్టింది.
పెట్టింది
అమ్మో
సరే తిప్పరట్లు అయిపోయి మరి ఆకలి అవుతుంది, కడగాలి.
ఆ మిక్సీ అది కడగాలి పప్పు. పప్పు కడిగి మిక్సీ వేయాలి పిండి. టైం ఉంది కొంచెం.
హాయ్ చెప్పు.
సెంటర్కి వెళ్తుంది, పిండి అయిపోతుంది. అయ్యో వరకునే బద్దలు అయిపోతుంది.
ఎప్పుడు పెట్టారు ఏంది నైట్?
నైటేగా తొమ్మిది పనుకోబోయే ముందు పప్పు కడిగేసిన అయిపోయింది అది.
ఎన్ని పెట్టారు?
ఇది కూడా కడిగేసి మిక్సీ వేసేసి దెబ్బ.
తొందరగా దెబ్బరొట్లకేనా?
కోటబి మిక్సీ చేస్తావా? అసలు అప్పట్లో రుబ్బు రోళ్ళు ఉండేవి, ఎంత బాగుండేది, ఆ టేస్టే వేరు అసలు. ఇప్పుడేం రుబ్బుకోవచ్చు, మనకేం స్పేస్ లేదు, వర్క్ ఎక్కువ, టేస్ట్ బాగుంటుంది.
వర్క్ ఎక్కువ.
అవునా కదా?
అవును.
వస్తున్నా.
మిక్సీ వేసేసుకుందాం. దిబ్బరొట్టెల్లోకి అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసుకుంటున్నాను. అల్లం లేదు వేద్దామంటే ఇంకా ఉన్న వాటికి వేసేస్తాను. చర్చికి లేట్
చాలా లావు ఉండేవి,
చర్చికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి గబగబా చేసుకుంటున్నా ఉన్న వాటితో ఇంట్లో.
చిన్నవి లేవా ఇంకా అంతకంటే ఉల్లిపాయలు?
ఏంటయ్యా ఎందుకు ఇవి సరిపోతాయి, పప్పు ఉంది కదా. మా ఇంట్లో అయితే సండే దిబ్బరొట్టి స్పెషల్. మీ ఇంట్లో ఏందో కామెంట్ చేయండి. జస్ట్ వాయిస్ వస్తా
దిగు.
పడితే
ఆహా, అంత హైట్ లేదులే, దిగు. నా దిగు, హైట్ లేదులే, వస్తున్నా నాకు.
ఏంది నీకు నువ్వు దిగాలి ఎప్పుడైనా నేర్చుకో, సరేనా? ఒకసారి దిగు, దిగు, మెల్ల దిగు. ఐసా అటెక్కడికే
సాయంత్రం కానీ రేపు కానీ వేస్తాలే చపాతి.
అడిగితావా?
ఉప్పు తినకూడదే,
ఖుషి, చపాతి కాదు దెబ్బరట్టు.
అమ్మా
కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను లైట్గా.
అమ్మా మమ్మీ అమ్మా
ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఏం చూపిను, నీళ్ళు ఇగో
చూపి చూపి ఏమో
చాలా మందం వేసినట్టున్నావు సార్.
పలసగానండి రయ్యి.
ఇది కొంచెం మందంగా పడింది చూడు.
ఏ యోన్స్లే చూపి
చూపించు. చర్చి నుంచి అయితే ఇంటికి వస్తున్నామండి. అసలు ఆ ఫాదర్ గారు అయితే ఈరోజు రాలేదు. పోయిన వారం అంటే క్రిస్మస్కి థర్టీ ఫస్ట్కి చేశారు కదా,
లేదు, ఎక్కడికో ప్రేయర్కి వెళ్ళారంట ఏదో ఊరు.
ప్రేయర్కి వెళ్ళారా?
వద్దాం అనుకున్న టయానికి కుదరలేదంట. మా ఇగో మన చెప్పులు లేవు.
చూసారు డబ్బులు డబ్బులు.
ఇదిగో సబ్బు తెచ్చా,
డెటాల్
డెటాల్ దాలే తెస్తాలే.
పౌడర్ టిన్ను
సబ్బు వరకు తెచ్చాలే. అయ్ అదిగో
ఏ ఇప్పుడు కాదు, ఆ పిల్లకి ఎందుకు ఇచ్చావు?
ఖుషి అదే నీకు నీకు ఇదండి అల్లరి ఖుషి. మీ ఇంట్లో ఇలా అల్లరి పిల్లలు ఉంటే మాకు కామెంట్ చేసి చెప్పండి. ఏంది?
కూర ఏంటి?
ఉమ్?
కూర ఏం లేదుగా.
ఉమ్?